హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే Mutton Pulao చేసి చూపించబోతున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో Mutton తీసుకున్నాను. Mutton శుభ్రంగా కడిగేసి దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని చేత్తో చక్కగా ముక్కకి మసాలాలు, ఉప్పు, కారం అంతా పట్టేటట్టుగా చక్కగా కలుపుకొని మ్యారినేట్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఒకసారి ఈ విధంగా Mutton Pulao అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే వాడట్లేదు, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. మూడు పచ్చిమిర్చి, చిన్న ముక్క అల్లము, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని దీనిలోకి బాగా పండిన టమాటా ఒకటి వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి టమాటా వేసుకొని దాని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ Mutton చూడండి, మటన్లోకి నేను ఇది ఒక spoon Kashmiri red chilli powder వేసుకున్నాను, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసుకుంటున్నాను. నేను రెండు రెండు సార్లు కలుపుకుంటున్నానండి, అన్నీ ఒకేసారి వేయకుండా. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకొని ఇక్కడ సోనా మసూరి రైస్ అయితే తీసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ గ్లాసు. ఇవి ముందుగా కడిగి పెట్టుకున్నా పర్వాలేదు, రైస్ పాత బియ్యమా కొత్త బియ్యమా దానిని బట్టి అయితే చూసుకోండి. లేదా Mutton స్టవ్ మీద వేసిన స్టవ్ మీద ఉడికేటప్పుడైనా మనం బియ్యం కడిగైతే పెట్టుకోవచ్చు. నేను ముందుగానే కడిగేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు బియ్యాన్ని కడిగేసి లాస్ట్లో నీళ్ళు పోసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్లోకి నేను రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను, మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ రెండిట్లో ఏది స్కిప్ చేయాలనుకున్నా అది మీ ఇష్టాన్ని బట్టి స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నూనె నెయ్యి రెండు కలిసి చక్కగా హీట్ అయిపోయిన తర్వాత దీనిలోకి మసాలా దినుసులు వేసుకోవాలి. పెద్ద యాలక ఒకటి వేసుకుంటున్నాను, మరాఠీ మొగ్గు ఒకటి, ఐదు లవంగాలు వేస్తున్నాను. స్పైసెస్ కూడా మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. స్టార్ పువ్వు ఒకటి, చెక్క, యాలకులు నాలుగు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జావిత్రి, ఇది మరీ ఎక్కువైనా బాగోదు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ప్లేస్లో షాజీరా కూడా యూస్ చేయొచ్చు, షాజీరా నా దగ్గర లేదు. అలాగే బిర్యానీ ఆకు కూడా ఒకటి తుంచి వేసుకున్నాను. అవి చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. మరీ పెద్దవి కాదు, అలాగని మరీ చిన్నవి కూడా కాదు, మీడియం సైజ్ అనుకోండి. అవి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేగడానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వేగిన వేగిన తర్వాత దీనిలోకి పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఎందుకంటే పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ ఆల్రెడీ మటన్లో మనం వేసాం కాబట్టి ఇక్కడ తగ్గించి వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేగనివ్వాలి. చూడండి, మసాలా పేస్ట్లో ఉన్న తడంతా పోయి నూనె అయితే వదులుతుంది కదా.
ఇప్పుడు దీనిలోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న Mutton ఉంది కదా, Mutton కూడా వేసేసుకొని ముక్క అంతటికి మసాలా పట్టేటట్టు చక్కగా ఈవెన్గా కలుపుకోవాలి అంతా కూడా. ఈ విధంగా ఒకసారి Mutton Pulao అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే నాలాగా మీరు పొరపాటు చేయొద్దండి. ఆ పొరపాటు ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను. మటన్లో ఉన్న నీరంతా ఇంకిపోయి నూనె పైకి తేలుతుంది. మరొకసారి ఇది కలిపేసుకొని నేను already one and half glass rice తీసుకున్నాను కదా, ఇందులోకి నేను ఒక గ్లాసు వాటర్ అయితే పోస్తున్నాను మటన్లోకి. ఈ వాటర్ పోసుకొని అంతా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని విజిల్స్ రానివ్వాలి. నేను ఇక్కడ సిక్స్ విజిల్స్ అయితే రానిచ్చాను. అంటే లేత Mutton అయితే తొందరగా ఉడికిపోతుంది, ముదురు Mutton అయితే ఇంకొన్ని విజిల్స్ రానిచ్చుకోవాలండి. లేత Mutton కాబట్టి నాకు సిక్స్ విజిల్స్కే ఉడికిపోయింది. ఇప్పుడు స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఎసరులో మనం ఒక్క ఒక్క గ్లాస్ పోసాం కాబట్టి ఎసరులోకి ఇది ఇంక్లూడ్ చేసుకోవాలండి Mutton ఉడకడానికి పోసిన నీళ్ళు. చూడండి ఇక్కడ Mutton ముక్క చూపిస్తున్నాను మీకు, చాలా చక్కగా ఉడికిపోయింది మెత్తగా. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. ఆల్రెడీ ఒక గ్లాసు నీళ్ళు Mutton ఉడకడం కోసం పోసాం కాబట్టి ఇంకొక ఒకటిన్నర గ్లాసు ఇంకో రెండు గ్లాసులు సారీ ఇంకో రెండు గ్లాసుల వాటర్ ఇప్పుడు పోస్తున్నాను ఎసరులోకి. ఎసరు చక్కగా మసులుతుంది కదా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి తీసుకున్నానండి, ఇంకొకసారి చెప్తున్నాను. బాస్మతి రైస్ కావాలనుకున్న వాళ్ళు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కుక్కర్ సరిపోవట్లేదు, అది మెయిన్ ప్రాబ్లం. అలా నాలాగా చేయకండి, కొంచెం పెద్దగా ఉన్న పాత్ర తీసుకొని చేసుకోండి. కావాలంటే Mutton సపరేట్గా ఉడికించేసుకొని వేరే పాత్రలోకి తీసుకొని చక్కగా పులావ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. స్పైసెస్ అయినా కారం ఇవన్నీ కూడా మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ కిలో మటన్కి నేను హాఫ్ కిలో రైస్ కూడా తీసుకోలేదు, పావు కిలో మీద ఇంకొక హాఫ్ గ్లాసు రైస్ అయితే పోసుకున్నాను. కిలో బియ్యం తీసుకునేటట్టయితే కిలోన్నర Mutton అయినా చికెన్ అయినా కిలోన్నర కొంచెం ఎక్స్ట్రా బియ్యం కంటే ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.